ఈ మహాయజ్ఞంలో పాల్పంచుకుంటున్న శ్రీనివాసులు గారి మిత్ర బృందాన్ని వారందరినీ పరిచయం చేయాల్సిందిగా.
నేను విశ్రాంత ఉపాధ్యాయుడిని. ప్రస్తుతం ఈ ప్రజా గ్రంథాలయానికి కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను.
నా పేరు లక్కిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి. నేను assistant vigilance officer D R D A Karimnagar అండి.
నా పేరు దివ్యదర్శన్ రావు. నేను మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో పనిచేస్తున్నాను. నా స్వస్థలం కోరుట్ల, జగిత్యాల జిల్లా అయినా మా మిత్రుల ద్వారా ఒక ముప్పై సంవత్సరాల క్రితం పరిచయం అయినారు. మా స్నేహం ఇలాగే కొనసాగుతుంది. మీరంతా రచయితలుగా ముల్కనూరు కానీ ఈ దీనికి ఎలా అయితే అభిమానులు అయినరో, మేము వారి మనసుకు ముల్కనూరు మిత్రుల మంచితనానికి అభిమానులుగా అయ్యి ఇక్కడ దాదాపు చాలామందికి మాది ముల్కనూరే అనుకుంటారు.
నేను ఐతా కిషన్ ప్రసాద్, జిల్లా పరిషత్లో పనిచేస్తాను కరీంనగర్లో. ప్రస్తుతం కరీంనగర్ ఎమ్మెల్యే గారి దగ్గర పిఏగా పనిచేస్తున్నాను. ముల్కనూరులోనే చదువుకున్నాను నేను.
నా పేరు శంకర్రావు అండి. నేను హైదరాబాద్లో ఉంటున్నాను, బిజినెస్ చేస్తున్నాను.
కోడూరు సుగుణాకర్, హైదరాబాద్లో ఉంటున్నాను.
మూలా శ్రీనివాస్ అండి నా పేరు. మేమందరం కలిసి చదువుకున్నాం చిన్నప్పటి నుంచి. నేను హైదరాబాద్ వరంగల్లో ఉంటాం, వరంగల్లో బిజినెస్ చేస్తూ ఉంటాను.
నా పేరు నటరాజ సుందర్ అండి. నేను జర్నలిస్ట్ని. వేముల శ్రీనివాసులు గారు నాకు వన్ ఇయర్ సీనియరు. ఇక్కడనే మా అన్నయ్య కూడా ఇక్కడనే చదువుకునేవాడు. ఆయన పేరు మీద ఈ ముల్కనూరు కథల పోటీలకి ప్రతి ఏటా ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇస్తానని శ్రీనివాసులు గారికి చెప్పాను. Thank you very much.
నా పేరు పల్లా ప్రమోద్ రెడ్డి. ముల్కనూరు ప్రజా గ్రంథాలయం ఉపాధ్యక్షంగా పనిచేస్తున్నాను.
నా పేరు మూల రాము. నేను సుమతిరెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఈ ప్రజా గ్రంథాలయంలో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నాను.
పేరు రమేష్ అండి. నేను లైబ్రరీలో సహాయకునిగా పనిచేస్తున్నాను.
నేను డాక్టర్ ఎదులాపురం తిరుపతి, ఈ ములకనూరు వాస్తవ్యుని. ఈ ప్రజా గ్రంథాలయానికి సహాయ కార్యదర్శిగా పనిచేస్తున్నాను.
సర్పంచ్ని. నా పేరు మాడల కుమ్రే. ఈ గ్రంథాలయంలో డైరెక్టర్గా పనిచేస్తున్నాను.
సభకు నమస్కారం. నా పేరు రాజ్ కుమార్. గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ మేమందరం ఒక దాదాపు యాభై మంది అభ్యర్థులం కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. దీనికి మన గ్రంథాలయ యాజమాన్యం చాలా మాకు సహకరించడం జరుగుతుంది. అందరికీ మా తరపున కృతజ్ఞతలు.
నా పేరు కొమ్మిడి గోవర్ధన్ రెడ్డి. నేను ఊరిలో ఉపాధ్యాయునిగా పనిచేసి పక్క ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యాను. మన కథల గ్రూప్లో కూడా ఉన్నాను.